నా పేరు దాసరి శ్రీనివాసులు. నేను ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగుతున్నాను. సింగరాయకొండ kavali జవహర్ భారతిలో 1987-90 మధ్య డిగ్రీ చదువుకోవడం జరిగింది. సాధారణ వ్యవసాయ కూలీ కుటుంబంలో పుట్టినటువంటి నేను ఆ కాలేజీ వాతావరణంలో చేరిన తర్వాత PDSU అనేటువంటి ఒక విద్యార్థి సంఘంలో ఒక సాధారణ విద్యార్థిగా చేరటం, కార్యకర్తగా అక్కడి నుంచి ఒక చైతన్యాన్ని పుణికిపుచ్చుకొని సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాలను, అక్రమాలను, అధర్మాలను ఎదుర్కొనేటువంటి స్వభావాన్ని ఆ యొక్క సంఘం ద్వారా నేను పుణికిపుచ్చుకొని నేటికి కూడా ఉపాధ్యాయ సంఘంలో ఒక నాయకత్వ బాధ్యతలు వహిస్తూ ఉన్నాను. అంటే ఆ PDSU ద్వారా నేర్చుకున్నటువంటి నాయకత్వ లక్షణాలు ఇప్పటికీ కూడా దగాకోరు వ్యవస్థలో, పెట్టుబడిదారి వ్యవస్థలో అందరికీ పేద, బడుగు, బలహీన మైనారిటీ వర్గాలకి అండగా నిలుస్తున్నటువంటి ఏకైక జెండా ఎర్ర జెండా. ఆ ఎర్ర జెండా యొక్క లక్ష్యాలను మొట్టమొదటిసారిగా నేను ఓనమాలు దిద్దుకుంది PDSU సంఘం ద్వారా అని చెప్పి నేను సగర్వంగా చెప్పుకుంటున్నాను. అందులో భాగంగా PDSU స్థాపించి నేటికి 50 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా డిసెంబర్ 1వ తేదీ PDSU విద్యార్థులందరూ కూడా ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేశారు. అందుకోసంగా kandukuru, kavali కాలేజీలో చదువుకునే విద్యార్థులందరూ కూడా అక్కడ కలిసి మన మనోభావాన్ని, మన జ్ఞాపకాన్ని ఒకసారి పంచుకుందామని చెప్పని ఆహ్వానం పలుకుతూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి PDSU విద్యార్థి సంఘానికి మరొకసారి విప్లవాభినందనలు తెలియజేస్తూ thank you.